మీరు ఫస్ట్ సీరియల్స్ లో స్టార్ట్ చేసినప్పుడు సీరియల్లోని హీరోగా చేశారా లేకపోతే ఈ యాంకరింగ్స్ తోనేనా? ఎలా వచ్చింది అవకాశం జెమినీలో?
ఆ అవకాశం నేను ఫస్ట్ కొరియర్ బాయ్ అండి. నేను ఇక్కడ ఫస్ట్ నాకు నేను కొరియర్ బాయ్గా పనిచేశానండి.
Courier boy,
బ్లూ డార్ట్ కొరియర్ సర్వీస్ అని ఉంటుంది.
ఎస్.
అందులో అప్పట్లో క్రెడిట్ కార్డ్స్ వచ్చాయన్నమాట. అప్పుడు ఇంకా హైదరాబాద్ వచ్చి ఇంకా ఏం తెలియనప్పుడు నైంటీ నైన్ టూ థౌజండ్ అంటే మీరు వచ్చిన టైంలో ఇక్కడ సికింద్రాబాద్లో ఆఫీసు, వెహికల్ అంటే బైక్ ఉంటే మీకు ఉద్యోగం ఇస్తారనమాట. పద్దెనిమిది వందల జీతం. అప్పుడు ఆ జీతానికి నేను అక్కడ జాయిన్ అయ్యి రోజు పొద్దున్న కొరియర్ ఇంటింటికి ఇవ్వటం, మీ క్రెడిట్ కళ్యాణి గారి అప్పుడు కొరియర్ అంటే క్రెడిట్ కార్డ్స్ స్పెషల్ అప్పట్లో. ఇప్పుడు మనకి మనం పోస్టులు ఇంటికి వచ్చేస్తున్నాయి. అప్పుడు మీకు ఒక క్రెడిట్ కార్డ్ వస్తే పర్సనల్గా వెళ్ళి ఆమె కలిసి మీ సైన్ తీసుకుని మీ కార్డు మీకు అప్పచెప్పమని చాలా భద్రతగా ఇవ్వాల్సిన విషయం. అలా రోజు డెలివరీలు పికప్లు ఉండే అనమాట. ఆ పని చేసేవాడిని, కొరియర్ బాయ్గా తిరిగేవాడిని.
Okay ఓకే.
ఆ టైంలో ఈటీవీ నుంచి, ఈటీవీ నాకు మొదటి నుంచి ఇంట్రెస్ట్ ఉంది. ఈటీవీలో అనితారాజ్ మేడం అని ఒక ఆవిడ ఉంటే ఆవిడ ఇలాగా సెలక్షన్స్ జరుగుతున్నాయి, యాంకర్ సెలక్షన్స్ అంటే ఈటీవీ వెళ్తే సెలెక్ట్ అయిపోయానండి వెళ్ళగానే. ఇదేదో బాగా మాట్లాడుతున్నాడు, బయట లోపల ఒకలాగానే ఉన్నాడు వీడు, వీడిని తీసుకురండి అంటే నన్ను తీసుకెళ్ళి అప్పుడు రామోజీ ఫిలిం సిటీలో ఒక ఒక వన్ మంత్ ట్రైనింగ్ ఇచ్చారనమాట. అప్పుడే మేమందరం కొంతమంది, అప్పుడు ప్రసూన చంద్రిక, మన మన యాక్టర్ హర్షవర్ధన్, మేమందరం ఒక టీము.
ఓకే.
అప్పుడు ఒక రామోజీ ఫిలిం సిటీలో వాళ్లే భోజనం అయిపోయి ట్రైనింగ్ ఇస్తే అలా ఈటీవీ ఫస్ట్. ఆ తర్వాత ఈటీవీలో నేను కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్, కొన్ని ప్రోగ్రామ్స్ చేసిన తర్వాత నా మొదటి నుంచి టార్గెట్ జెమినీకి వెళ్ళాలని విపరీతమైన కోరిక, ఇష్టం.
జెమినీ అప్పుడు చాలా
చాలా చాలా పాపులర్ ఛానల్ అండి అప్పుడు.
అందరూ డ్రీమ్ ప్రాజెక్టులు చేయాలి అందులో అనుకునేవారు.
కనపడితే చాలు అనుకునేంత టైంలో అప్పట్లో సత్తన్న, దాసన్న, మన సునీత్ గారు యాంకరింగ్ ప్రోగ్రాంలో, అనుపమ్ గారు, ఝాన్సీ గారు టాక్ ఆఫ్ the town, ఇవన్నీ చూసి మనం మనకు ఎలాగే ఇండస్ట్రీలో ఎవరో తెలియదు, మనం ఏదో రకంగా అందులోకి వెళ్ళాలంటే ఒక మార్గం కావాలనుకుంటున్న టైంలో గీతా మేడం అండ్ జీకే మోహన్ గారని వాళ్ళిద్దరూ నన్ను ఈటీవీలో చూసి ఇంట్రెస్ట్ అంటే వస్తారు సార్ అని అంతే అప్పుడు అడుగుపెట్టేవాడిని.
అవును, వాళ్ళు ఫేమస్. అవును.
ఇప్పుడు ఇక్కడ దాకా ఇక్కడ ఇంకా ఇక్కడ నాకు జెమినీ అన్నం పెట్టడమే కాదండి, నా జీవితానికి మార్గదర్శకమైంది ఇరవై సంవత్సరాలుగా.
ఇప్పుడు దాకా ఇప్పుడు ఇప్పుడు కూడా అక్కడికి వెళ్ళి ఇటు వచ్చారు ట్వంటీ ఇయర్స్ నుంచి. సూపర్ సార్.
అందుకనే ఇంకా నా ఇంటి పేరుని తీయలేకపోతున్నాను.
మాతృ సంస్థ, మాతృ
మాతృ సంస్థ మా అమ్మలాగా అన్ని నాకు అన్నీ ఇచ్చింది జెమినీ.
అమ్మ అమ్మ ఎలాగో జెమిని కూడా అంతే.
అంతే అంతే.
ఓ సూపర్ అండి కెరియర్ని.
నేను చెప్తున్నా కదా, మా ఇంటికి వచ్చి ఎవరైనా ఐడెంటిఫికేషన్ ఏంటంటే ఎవరు ఎవరైనా ఏదన్నా Gemini Suresh గారు అంటారు తప్ప సురేష్ అని రాదు.
అవును, ఎవరికి లేదు. నేను ఫీడ్ చేసుకున్న నా ఫోన్లో Gemini Suresh గారు అని ఉంటుంది, అంతే, అది అది ఫిక్స్.
Gemini Suresh అనే ఉంటుంది. అలా అయిపోయిందండి అది. మా మా బాస్ ఒకసారి, మా కిరణ్ గారు నాకు ఆయన మా బాస్ అంటే చాలా అపారమైన ఇష్టం, గౌరవం. ఆయన ఆయన అంటే అందరికీ భయం. ఆయన ఏంటో నన్ను చూస్తే నవ్వుతూ ఉంటాడు ఆయన నా మాటలకి. వెళ్ళగానే ఆయన ఎందుకు నాకు అర్థమయ్యేది కాదు.
మీ మాటలు బాగుంటాయండి.
ఒక రోజు నీ టీవీలో అప్పట్లో కొంచెం కొంచెం ఏదో చిన్న చిన్న వేషాలు చేస్తున్నా, టీవీలో ఈ కార్యక్రమంలో ఫిలిం న్యూస్ అని వస్తుంది, అందులో ఈ కార్యక్రమంలో నటుడు Gemini Suresh పాల్గొన్నారని టీవీలో వస్తుంది, పెద్ద టీవీ ఆయన రూమ్లో. ఆయన నన్ను లోపలికి పిలిచారు. ఎప్పుడు చెప్తాను ఇది, సార్ అని నుంచున్నాను. సార్ ఏం సార్ అంటే, ఏంటిది సార్, నేను ఏమన్నాను, ప్రముఖ నటుడు Gemini Suresh కూడా, నువ్వు జెమినీ సురేషా అన్నాడు ఆయన. నాకు తెలియదు సార్, మనం ప్రింట్ మీడియాలో ఎలక్ట్రానిక్ ఫిలిం జర్నలిజం చేసి ఫిలింలో తిరిగేవాడు నేను. వాళ్ళు రాసినట్టున్నారని మరి నేనేమన్నా ఆయన మీరు జెమినీ కిరణ్ సార్ అన్నా. నేనే
మీరు Gemini Suresh, జెమినీ కిరణ్.
ఇంకా ఆయన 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 మొదటి నుంచి ఆయన ఆయన హెడ్ కాబట్టి, ఆయనే చైర్మన్ కాబట్టి ఆయన పేరు జెమినీ కిరణ్ గారు అనేది ప్రొడ్యూసర్ గా ఆనంది ఆర్ట్ క్రియేషన్స్.
అవును అవునవును
తర్వాత ఆ పేరు అంత మోసుకుంటూ మోసుకుంటూ ఆ బాధ్యత అంతా నాకు నాకు యాడ్ అయిపోయింది. అది స్టిల్ వర్క్ చేయటం వల్ల.
అవునవును. లేదండి, అది చాలా అదృష్టం. అదే ఇందాక అనుకున్నట్టుగానే.
అది కోట శ్రీనివాసరావు గారు సార్ అంటే చాలా గొప్ప విషయం అది, దాన్ని కాపాడుకోను ఎప్పుడు అని అయ్యే భలేవారు సార్. అందుకే చాలా మంది నాతో పాటు వర్క్ చేసిన యాంకర్స్ కానీ, నాతో పాటు వర్క్ చేసిన నా మా కొలీగ్స్, జాబ్ చేసిన వాళ్ళందరూ ఎవరు లేరండి జెమినీలో ఇప్పుడు. మా అయితే ఒక ఒక ఐదు ఆరుగురు ఉన్నాం అంతే. ఈ ఐదు ఆరుగురు ఇంచుమించు ట్వంటీ ఇయర్స్ జర్నీ. నేనేంటంటే నాకు ఇప్పుడు సినిమాల్లో బిజీగా ఉన్నాను, బేసిక్గా నేను డబ్బింగ్స్ ఎక్కువ బిజీ ఉంటాను, ఆ పని ఏదో ఒకటి పని చేస్తూనే ఉంటాను.
డబ్బింగ్ యూనియన్ లో కూడా మీరు మెంబర్?
మెంబర్ అండి.
ఓ, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ member, T V artist association member.
ఇలా ఉంటున్నా టైం member అండి. లేదండి, అది అది ఇవ్వలేదు, అది ఒక సీరియల్ అది ఇవ్వలేదండి.
అది చేయలేదా? ఇవ్వలేదా?
ఆ డబ్బింగ్ అది డబ్బింగ్లే చెప్తూ ఉంటాను కదా, ఖాళీగా ఉన్నాం. సో జెమినీకి ఏంటంటే నా వెసులుబాటు ప్రకారం వాళ్ళే డైలీ ఆఫ్టర్నూన్ కానీ మార్నింగ్ షిఫ్ట్ కానీ ఒక త్రీ అవర్స్ జెమినీకి వెళ్తాను. ఎక్స్టర్నల్ ఎంప్లాయీగా జెమినీలో కంటిన్యూ అవుతున్నాను. నాకు ఎందుకు దాన్ని వదిలి, ఎందుకు పని ఉంది, మనం పని లేనప్పుడు ఎందుకు ఖాళీగా ఉంటాం, మన ఆఫీస్కి వెళ్ళి కూర్చుంటే మనకు ఐడెంటిటీని ఇచ్చిందని రోజు వెళ్ళి కూర్చుంటా.
అవును,
మద్రాస్లో సన్ నెట్వర్క్లో కూడా నాకు అలాంటి గౌరవాన్ని ఇస్తారు వాళ్ళు, దాన్ని నేను కాపాడుకుంటున్నాను.
చాలా సూపర్ సార్. ఇది మంచి, అంటే మంచి నిబద్ధత ఉంది ఫస్ట్ మీకు, నిబద్ధతతో పనిచేస్తున్నారు అది, అందుకే వాళ్ళు కూడా యాజమాన్యం మిమ్మల్ని చాలా గౌరవిస్తున్నారు.
అవును అవును నన్ను ఎప్పుడు
అది ఎప్పుడు గౌరవం ఉంటుందండి. మనం ఎప్పుడైతే అంత బాగా పనిచేస్తామో ఆటోమేటిక్గా ఉంటుంది.
మీరు చెప్తే నమ్మరు, నాకు నా వర్క్ వాళ్ళకి ఎలా ఉంటుందంటే, నేను బేసిక్గా వాయిస్లు చెప్తాను, మన షూటింగ్లు జరుగుతూ ఉంటాయి.
ఎక్కడ అవును.
షూటింగ్ జరిగినప్పుడు నాకు మరి ఆఫీస్కి వెళ్ళడం అది ఆ రోజు నాకు ఇప్పుడు కుదరదప్పుడు నేను ఇంటిమేట్ చేయడం ఏదో జరుగుతుంది. కానీ పని ఆపను నేను. నా సెల్ ఫోన్లో యాప్స్ ఉంటాయండి, వాయిస్ రికార్డింగ్ యాప్స్. ఒకరోజు జరిగిన చిన్న సంఘటన మీతో షేర్ చేసుకుంటా. ఎఫ్ త్రీ అనే షూటింగ్ జరుగుతుందండి, నాకు చాలా ఇంపార్టెంట్, మీ జెమినీ టీవీలో అని యాడ్ చెప్పాలి. ఏదో ఒక స్పాన్సర్ వచ్చారు, ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు హిందుస్థాన్ లీవర్, ఏదో ఏదో రకరకాల వస్తాయి, అవి ఫాస్ట్గా చెప్పాలి. అది రికార్డింగ్ స్టూడియోలో చేయాలి. యాక్చువల్లీ మాకు జెమినీలో ఒక స్టూడియో ఉంటుంది, మేము అక్కడ చేస్తాం. బట్ అది స్పాన్సర్స్ కొన్ని లక్షల రూపాయలు పే చేసి ఉంటారు. నా వాయిస్ కాకుండా అక్కడ వేరే వాయిస్ అయితే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. సో నా నాకు హెచ్ఆర్ ఫోన్ చేస్తున్నాడు. అప్పుడు నేను దానికి మనకి చిన్న చిన్న అన్ని వచ్చినాయి, రికార్డర్లు వచ్చినాయి కదా.
అవునవును, వచ్చేసాయి.
ఎఫ్ త్రీ షూటింగ్ జరుగుతుంటే ఈ పక్క క్యాబిన్ ఏమో సునీల్ దండి, నాది ఈ పక్క క్యాబిన్, నాది చిన్నది, తనకు కొంచెం పెద్ద క్యాబిన్ ఇచ్చారు. ఆ మధ్యలో డోర్ ఉంది. వస్తే నేను లోపలికి వెళ్ళి అర్జెంట్ అయిపోయింది, డోర్ వేసేసుకుని మొత్తం ఫ్యాన్లు గిన్లు ఏసీలు ఆపేసి మీ జెమినీ టీవీలో అది ఇదని యాడ్లు చెప్పేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. కాసేపటికి అని డోర్ కొట్టాడు ఎవరు, సునీల్ అసిస్టెంట్ వచ్చి డోర్ తీసా, మీ దాంట్లో టీవీ వస్తుంది మా దాంట్లో రావట్లేదు ఏంటండి అన్నాడు.
డోర్ టక్ టక్ టక్.
నేను ఇప్పటికీ నవ్వు, టీవీ నాకెక్కడ ఉందిరా బాబు, లేదు టీవీ అంటే మరి ఇప్పుడు దాకా జెమినీ టీవీ అది ఇది వస్తుంది, నేను ఆయన వాయిస్ చెప్తున్నాను సునీల్ డోర్ ఇలా ఒరే నీకు దండంరా, ఎక్కడ కూడా పని చేసి ఎత్తరా పెట్టరా, అలా ఎక్కడ ఆపకుండా పని ముందుకు ఎక్కడెక్కడో ఉంటా.
అంటే మనం వర్క్ కమిట్మెంట్ అండి అది.
మీరు చెప్తే నమ్మరు, అమెరికా వెళ్ళి వన్ మంత్ ఏదో షూటింగ్ వెళ్ళా, ఒక్కరోజు ఆపలే నేను నా వాయిస్ని, ఒక్కరోజు కూడా అక్కడి నుంచి పంపించేవాడిని.
గ్రేట్ సార్.
డైరెక్ట్ మద్రాస్ నుంచి కానీ, అక్కడ మన మద్రాస్ టీంకి కానీ, లేదంటే నా జెమినీ టీంకి కానీ వాయిస్ యాప్లు వచ్చినాయి, వాట్సాప్లు వచ్చేసినాయి, కొత్త కొత్త యాప్స్ మనకి మన వాయిస్ అంతా తీసేసి రికార్డ్ చేసేది ఒక చిన్న మిషన్ ఒకటి కొనుక్కున్నాను. సో అలా నేను ఏమంటున్నాను, అందుకని ఆ గౌరవం నేను కాపాడుకుంటాను, వాళ్ళు నన్ను అలాగే ప్రేమగా చూసుకుంటారు. సురేష్ ఎప్పుడు పని అప్పుడు వాడు వర్క్ హాలిక్, వర్క్ ఉంటే వర్క్ చేసే వెళ్తాడు, అది కాపాడుకుంటున్నాను అండి అంతవరకు.
అవును అవును నిజం, కమిట్మెంట్ బాగా.
ఏమండి అది అవునండి.
ఎస్ ఎస్ అది సూపర్ సార్. మరి ఇప్పుడు హీరోగా చేస్తున్నారు కదా, ఎన్ని సినిమాలు?
హీరో ఏం లేదు ఇప్పుడు అంటే నాకు చాలా
మీరు హీరో అయిపోయారు సార్. మంచు లక్ష్మి గారి పక్కన ఏంటి సార్?
ఆవిడ ఆవిడ అది లేడీ ఓరియంటెడ్ ఫిలిం, ఆవిడ హస్బెండ్ ఆవిడతో పాటు పేరు, ఆవిడ పేరు అండి అంతే.
అది ఓకే సార్. సార్ అది పేరు అంటే హీరోనే సార్.
అయ్యా ఏం లేదండి బాబు,
హీరోయిన్ కి పక్కన ఉంటే హీరోయిన్ పక్కన ఉంటే ఏమంటారండి? హీరోయిన్ పక్కన ఉంటే ఏమంటారు? హీరోయిన్ అంటారు.
అదే అంటే నేను ఏమంటున్నానంటే ఆవిడ యాక్సెప్ట్ చేశారు, ఆవిడకి లక్ష్మి గారికి చాలా thanks అండి, చాలా thanks అండి నిజంగా.
ఆడియన్స్ చెప్తారు ఇప్పుడు. ఎస్, ఇది ఒప్పుకోవాలి మనం. లక్ష్మి గారు మీరు సూపర్ అండి. మా సురేష్ గారిలో, మన సురేష్ గారిలో ఇంత టాలెంట్ ఉందని గుర్తించి వాళ్ళు గుర్తిస్తారండి టాలెంట్.
అయ్యయ్యో లక్ష్మి గారు
పక్కా మోహన్ బాబు గారి ఫ్యామిలీ ఖచ్చితంగా గుర్తిస్తారు. మంచు లక్ష్మి గారు మిమ్మల్ని మిమ్మల్ని అంటే పక్క,
ఆహా డైరెక్టర్ గారు నా పేరు చెప్పినప్పుడు ఆవిడ గబుక్కు నేను మామూలుగా యాంకర్గా ఆవిడతో కొన్ని సినిమాలు కూడా చేస్తున్నా, అలాంటిది ఇప్పుడు పెద్ద పెద్ద కొంచెం చిన్న సినిమాల్లో చేసిన హీరోలు అలా అనుకుంటే ఆవిడ అగ్ని నక్షత్రం అనే సినిమా చేస్తున్నానండి అంతకు ముందు తిరుపతిలో.
అవునవును తెలుసు.
అద్భుతమైన అకామిడేషన్, అద్భుతమైన ఫుడ్ పెట్టి ఆ మోహన్ బాబు గారు ఆ కాలేజ్ ఏరియాలో మేము ఉండి అంత బాగా చూసుకున్నారు మమ్మల్ని సొంత బిడ్డలాగా. ఆ పది రోజులు చేసాం. అప్పుడు లక్ష్మి గారితో కొంచెం ఆవిడతో యాక్ట్ చేయటం వల్ల నా టైమింగ్ భలే, సురేష్ నువ్వు ఏంటి మరి నువ్వు అని మాట్లాడటం ఇట్ట ఆవిడకి కొంచెం అలవాటు పడి ఆ ఆ గుర్తింపు వల్ల ఈ సినిమా కథలో డైరెక్టర్ గారు నా పేరు చెప్పగానే ఇంకా అసలు అదరు ఇలా సురేష్ పర్ఫెక్ట్ తను పెట్టండి అని చెప్పి ఆవిడ ఒప్పుకోవడం గ్రేట్ అండి.
మరి హీరోనే అయినట్టే. కంగ్రాచులేషన్స్ ఫస్ట్ మీకు ఏంటంటే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్, ఎందుకంటే
అయ్యే కాదండి బాబు, అందులో ఒక పాత్ర, హీరో పాత్ర పోనీ ఒప్పుకుంటాను, లైక్ లేని హీరో పాత్ర అంటే వేరే జంట కూడా ఉంటారండి.
హీరో పాత్ర పోషిస్తున్నందుకు. నెక్స్ట్ డైరెక్ట్ హీరో కూడా అయిపోతారు.
ఇప్పుడు మనం ఇప్పుడు మనం యంగ్ యంగ్ పేరు ఇంకొకరు కూడా ఉంటారు, మేము కూడా ఉంటాం.
ఓకే పర్వాలేదు సార్, మీరు ఒక పేరు ఉన్నారు కదా, కానీ మీకు మంచి ఆపర్చునిటీ అదైతే సూపర్.
నిజంగా లక్ష్మి గారు అండ్ వాళ్ళ ఫ్యామిలీ
ఎక్స్పీరియన్స్ చెప్పండి, ఆ సినిమా ఎలా ఉంది?
చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి. ఆది పర్వం ఫస్ట్ టైం నేను అదే స్టేజ్ మీద కూడా చెప్పాను, ఒక్క ఫస్ట్ ఈ సినిమాతోనే పాన్ ఇండియా యాక్టర్ని అయిపోయాను. ఎందుకంటే ఐదు భాషల్లో వస్తుందండి ఆ సినిమా, తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ.
ఓ అగైన్
ఆ, ఐదు భాషల్లో వస్తున్న సినిమా అండి అది. కొంచెం మాస్ క్యారెక్టర్ అయినా క్యారెక్టర్ బాగుంటుంది. అండ్ మా మా కాంబినేషన్ బాగానే చాలా బాగా ఎడిటర్స్ వాళ్ళు ఫోన్ చేసి బాగుంది సురేష్ గారు అదిరిపోయింది. పైగా నేను ఆ సినిమాలో గోదావరి జిల్లాలో నా సొంత భాష మాట్లాడను, రాయల రాయలసీమ ఏందబే ఏమి ఏమి ఏందే అట్లా ఉంటుంది.
అది మీరు పట్టారా స్లాంగ్?
అయ్యో నాకు వేరే ప- పని కట్టుకుని కూర్చుని కో డైరెక్టర్తో ప్రతి డైలాగ్కి నేర్చుకున్నానండి.
నేర్పించారా?
మొన్నే ఎవరో అడిగారండి, మీరు గోదావరి జిల్లాలో మాట్లాడతారు, కానీ గోదావరి జిల్లాలో ఒక్కటే మాట్లాడాను, నేను ఉత్తరాంధ్ర మాట్లాడే ఒక సినిమా చేశాను. రీసెంట్గా ఇంకో సినిమా వస్తుంది పాంచ్ మినార్ అని, అందులో మొత్తం తెలంగాణ మాట్లాడాను. అవకాశం వాళ్ళకి చెప్పిన క్యారెక్టర్లో నేను ఎక్కడ కూర్చోవాలో ఎక్కడ ఏది మాట్లాడాలో వాళ్ళు చెప్తే దాన్ని ఫాలో అవుతాం. సో ఎక్కువ నేను నాకేంటంటే పంచులో వేస్తానని అలా రాస్తారు కాబట్టి మా గోదావరి జిల్లాలో సులువు కాబట్టి అవి మాట్లాడతాను అంతే.